రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో మనకి ఇప్పుడే తాజా సమాచారం అనేది విడుదల కావడం అయితే జరిగింది. రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు అన్న దానిపై కీలకమైన అప్డేట్స్ అనేది అలాగే లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మీరు ఈరోజు ఇక్కడ చూసుకున్నట్టయితే లిస్ట్ అనేది ఏ ఏ జిల్లాల లిస్ట్ ఉంది, మనకి రేపు ఏ ఏ జిల్లాలలో ఏ ఏ టైంకి ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు విధంగానే 2000 రూపాయలు, 2016 రూపాయలు ఇచ్చేవారికి 4016 రూపాయలు, 3016 రూపాయలు తీసుకునే వారికి 6016 రూపాయలు అనేది కొత్త పెన్షన్ల కిందిగా మారుస్తూ ఉత్తర్వులు అనేది జారీ చేయడం అయితే జరిగింది. మనకి నిన్ననే జీవో కూడా దీనిపైన విడుదల చేయడం కూడా జరిగింది. మనకి ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఈ కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయాలనే దానిపై మనకి రేపు జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. రేపు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అప్డేట్ అనేది అందిస్తాను. సో అలాగే మనకి కొత్త పెన్షన్ల పైన చాలా మనకైతే అప్డేట్స్ అనేది ఉన్నాయి. అంటే 3 అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ 3 అప్డేట్స్ ఏంటి, ఆ అప్డేట్లలో ఎటువంటిది చేసుకుంటే ఖచ్చితంగా తొందరగా మీ బ్యాంక్ అకౌంట్లకి అలాగే మీ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ కొత్త పెన్షన్ అనేది నేరుగా తొందరగా రావడానికి అవకాశాలు ఉంటాయో మీకైతే తప్పకుండా అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో చెప్పడమే కాకుండా మనకి ఏ టైంలో ఏ ఏ జిల్లాలలో ఎప్పుడు రేపు మనకి కొత్త పెన్షన్లు అనేది విడుదల చేస్తున్నారో మీకైతే ఇప్పుడు అప్డేట్ అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లోని పెట్టుకొని తప్పకుండా ఈ వీడియోని అయితే మీ వీలైనంత చాలామందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కీలకమైన అప్డేట్స్ అనేది అందిస్తాను. మన యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చాలామందికి ఈ వీడియోని షేర్ చేయండి. మనకి షేర్ చేయకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. కనీసం ఒక 200 లైక్లు వచ్చేలాగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మనకైతే ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పెన్షన్ లబ్ధిదారులకి, అన్ని జిల్లాల పెన్షన్ లబ్ధిదారులకి కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ మనకి రేపు ఏ ఏ జిల్లాలలో కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో మనకి లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. 3 అప్డేట్స్ అని చెప్పాను కదా. మొదటి అప్డేట్ ఏంటంటే మనకి ఏదైతే డిసెంబర్ నెల, నవంబర్ నెల, అక్టోబర్ నెల, మనకి ఆగస్ట్ నెల, జూలై నెల పెన్షన్లు అనేది చాలామంది కట్ అయినాయి అంట. సో ఆ కట్ అయిన పెన్షన్లు తిరిగి మళ్ళీ ఈ నెలలో మనకి కలుపుకొని ఆ పెన్షన్లు అనేది జమ చేస్తారంట. రెండోది ఏంటంటే మనకి రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు జమ చేస్తున్నారో మనకి లిస్ట్ అనేది విడుదల కావడం అయితే చెప్పింది అన్నాను కదా. రేపు మనకి కరీంనగర్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, అలాగే సిరిసిల్ల, మంచిర్యాల్, మనకి కొత్తగూడెం ఇటువంటి జిల్లాలలో, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ఇటువంటి జిల్లాలలో మనకి రేపు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. అలాగే రేపు మనకి 9 గంటల సమయం నుంచి 4 గంటల వరకు ఈ పెన్షన్లు అనేది కొనసాగుతాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక మూడో అప్డేట్ ఏంటంటే, ఈ పెన్షన్లు అనేది నేరుగా మీకు నెల నెల పెన్షన్లు కరెక్ట్గా రావాలంటే, కట్ కాకుండా ఉండాలంటే, మనకి పెండింగ్ లిస్ట్లో పడకుండా ఉండాలంటే ఏం చేయాలన్న దానిపై కూడా చెప్పడం అయితే జరిగింది. అదేంటంటే తప్పకుండా మీరైతే మీ బ్యాంకుకి, మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ మరియు మనకి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉండండి. సో అప్పుడే మీకు రావాల్సిన పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి తొందరగా రావడానికి, మనకి ఖాతాలోకి జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఈ మూడు అప్డేట్స్ అయితే ఇది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.